మొన్న లైక్ ఈ మధ్య జరిగాయో లేదో నాకంత ఐడియా లేదు కానీ కొన్ని ఇయర్స్ బ్యాక్ రీసెంట్ టైమ్స్‌లోనే ఎవరో లైక్ ఒక కాస్ట్ అమ్మాయి ఇంకో కాస్ట్ అబ్బాయిని పెళ్లి చేసుకున్నాడని చెప్పేసి చంపేశారు.
హ్మ్.
సో, ఈ కాస్ట్ వాళ్ళు ఆ కాస్ట్ వాళ్ళని పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పేసి. సో, ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. మనం అనుకుంటున్నాం గానీ.
ఈ ఈ ఈ రోజుల్లో ఎవడైనా సరే సంబంధాలకేమో వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు కావాలి.
<clears throat>
అక్రమ సంబంధాలకు మాత్రం ఏ క్యాస్ట్ అయినా పర్లేదు.
<chuckles>
ఈ ఎందుకండి ఇవన్నీ? హ్మ్. మీరు చూస్తున్నారు కదా!
హ్మ్.
బయట ఈ అక్రమ సంబంధాలు చాలా ఉంటాయి. ఆడికి మాత్రం క్యాస్ట్ అవసరం లేదు. ఎవరైనా ఓకే.
హ్మ్.
కానీ సంబంధాలకు మాత్రం మా క్యాస్టే అనేది ఉంటది. అయి ఎందుకు వాళ్ళు మనస్ఫూర్తిగా ప్రేమించుకుంటే వాళ్ళు అనుకున్నది చెయ్యాలి. వాళ్ళు నిజంగా లైఫ్ లాంగ్ బాగుంటారు అనుకుంటే అవతలోడు పోషించగలిగిన శక్తి ఉంటే చెయ్యాలి. లేకపోతే వాడికి పోషించే శక్తి లేనప్పుడు వాడికి చెప్పాలి. "నువ్వు తమ్ముడు, మా అమ్మాయి నిన్ను ఇష్టపడుతుంది. నువ్వు ఒకసారి మంచి జాబ్ తెచ్చుకో. నువ్వు పోషించగలిగే శక్తి వచ్చినప్పుడు మా అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేస్తాం" అని చెప్పడం ఏదో చెయ్యాలి గానీ, ఈ ఇద్దరిని చంపేసుకుంటే ఏమొస్తదండి? 20 ఏళ్ళు, 22 ఏళ్ళు పెంచుకొని చంపుకోవడానికి. అవతల వాళ్ళ ఫ్యామిలీ బాధపడిద్ది. మీరు జీవితాంతం బాధపడుతూ ఉంటారు. ఒక నిమిషం ఆలోచించేదానికి చంపుకునేదాకా ఎందుకు ఎవరైనా సరే.
హ్మ్.